Hello viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం ఫంక్షన్స్లో చేసుకునే సొరకాయ కోఫ్తా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది plain rice, biryani, bagara rice, vegetable pulao, roti, phulka, puri, chapati, జొన్న రొట్టె, నాన్ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈ కూర చేసుకోవడానికి మనం ఒక లేత సొరకాయ తీసుకోవాలండి. మనం గోరు పెట్టి నొక్కితే లేతకాయ అయితే గోరు దిగబడుతుంది, ముదురుకాయ అయితే దిగబడదండి. ఇంకొకటి, కాయ కొంచెం తెల్లగా అయ్యిందంటే అది కూడా ముదిరిపోయిందనే. ముదురుకాయ ఈ కూరకి పనికిరాదు. సొరకాయని శుభ్రంగా కడిగి పీలర్తో ఇలా పీల్ చేసుకోవాలి, అంటే చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్న సొరకాయని ఇలా అడ్డంగా కోసేసి లోపలున్న తెల్లది గింజలు తీసేసేయాలండి. అవి తీసిన తర్వాతే దీన్ని తురుముకోవాలి. తురుముకున్న సొరకాయలో నుంచి నీళ్ళని పిండాలండి. నీళ్ళు ఎంత బాగా మనం పిండగలిగితే అంత తక్కువ శనగపిండి పడుతుంది, కోఫ్తాలు కూడా అంత రుచిగా ఉంటాయి. నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎక్కువ శనగపిండి పడి కోఫ్తాలు అంత రుచిగా ఉండవు తినడానికి. ఈ సొరకాయ నీళ్ళని పారబోయొద్దు, తర్వాత కూరలోకి మనకి పనికొస్తాయి. కావాల్సినంత శనగపిండి తీసుకుని జల్లెడ పట్టాలి. కొన్నిసార్లు శనగపిండిలో ఉండలు, పురుగులు ఉంటాయి. జల్లెడ పట్టడం మూలాన వాటిని తీసేయొచ్చు.
నీళ్లు తీసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. ఈ కారంలోనే ధనియాలు జీలకర్ర పొడి ఉందండి. మీకు అలా లేదనుకుంటే అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పావు స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలపాలి. ఇలా కలిపేప్పుడు కూడా నీళ్ళు వస్తాయి ఇందులో నుంచి. నేను బాగా గట్టిగా పిండాను కాబట్టి ఎక్కువ నీళ్ళు రావట్లేదు చూడండి. ఇందులో కొద్ది కొద్దిగా జల్లెడ పట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఒకటేసారి శనగపిండి వేసుకున్నారనుకోండి ఎక్కువ తక్కువ అవ్వచ్చు, అందుకని కొద్ది కొద్దిగా శనగపిండి వేస్తూ కలుపుకోవాలి. దీంట్లో ఈనో కానీ సోడా కానీ ఏది వేయకూడదండి. చూడండి, ఇంకా తడి ఉంది.
కొద్దిగా నూనె అంటించుకొని
పిండంతా ఒక ముద్దలాగా చేసుకోవాలి.
ఉండలు చేసేటప్పుడు చేతికి నూనె రాసుకుంటే బెటరు. ఇలా మధ్యలో హోల్ చేసి జీడిపప్పు కానీ బాదాం కానీ చిన్న ముక్క, నేను ఇవి చిరంజీలు వేస్తున్నాను, సారపలుకులు అని కూడా అంటారు. అవి తినేప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా అనిపిస్తాయి. ఇలా ఉండలు ఉండలుగా చేసుకోవాలి. ఉండలు ఎంత చిన్నగా ఉంటే అంత బెటర్ అండి, ఎందుకంటే మళ్ళీ మసాలాలో ఉడికి ఉబ్బుతాయి కూడా. చిన్నగా ఉండడం వలన ఇంకో లాభం ఏంటంటే లోపల కూడా బాగా ఉడుకుతాయి.
ఒక ప్యాన్లో
ఉండలు మునిగేంత నూనె పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ ఉండలని మంట మీడియం వేయించుకోవాలి. హైలో పెడితే పైన వేగుతాయి కానీ లోపల వేగవు, అందుకే మంట మీడియంలోనే ఉండాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండు వైపుకి తిప్పేసుకోవాలి వీటిని. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి.
వీటిని మీరు కావాలనుకుంటే స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. ఒట్టిగా అయినా లేదా టమాటా చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, గ్రీన్ చట్నీ దేంతోనైనా తినొచ్చండి. మసాలా కోసం ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని వేడెక్కిన తర్వాత
ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరిని వేసి వేయించుకోవాలి. పల్లీలను కూడా వేయించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు ఉంటే కనుక జీడిపప్పు వేయించుకోకుండానే పేస్ట్ చేసుకోవాలి. పల్లీలు అయితేనే వేయించి పొట్టు తీసేసి పేస్ట్ చేయాలి. 3 మీడియం సైజు ఉల్లిపాయలు, కొన్ని టమాటాలు తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి.
ఉండలు వేయించిన నూనెలో ఉల్లిపాయలు, టమాటాలు వేయించుకోవాలి.
మీకు నూనె ఎక్కువ అనిపిస్తే తీసేసేయండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి వేయించుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొద్దిగా కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు.
వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి, వేయించుకున్న పల్లీలు, కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఆ పొడిలో వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. నా కారంలో ధనియాలు జీలకర్ర కలిపి ఉంటాయి కాబట్టి నేను ఇందులో వేయట్లేదండి. మీ కారం మామూలు కారం అయితే ధనియాలు జీలకర్ర కూడా పేస్ట్ చేసుకోండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేయించుకున్న ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని ఒక బిర్యానీ ఆకు, 2-3 లవంగాలు, కొద్ది దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేసి అవి వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత పేస్ట్ చేసుకున్న టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇందులో వేయాలి. సొరకాయ పిండి పెట్టుకున్నాం చూడండి, ఆ నీళ్ళు కూడా పోసి ఉడకనివ్వాలి. ఈ పేస్ట్లో తగినంత కారం వేసుకోవాలి. ఇందులో ధనియాలు జీలకర్ర పొడి ఉంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువనే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కొద్దిగా పసుపు. ఉప్పు వేయట్లేదండి, ఎందుకంటే పేస్ట్ చేసేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి లాస్ట్కి ఉప్పు చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. దీన్ని స్టవ్ సిమ్లోనే ఉంచి ఉడికించాలి. ఇందులో 5 నిమిషాలు ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న కోఫ్తాలు వేయాలండి. ఈ కోఫ్తాలు వేసిన తర్వాత మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి కలపాలండి. వీటిని కింద నుంచి కలపాలి. ఎలా పడితే అలా కలిపితే చితికిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నేను దీంట్లో పులుపు కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి రసాన్ని పోస్తున్నాను. లేదు మీ దగ్గర పెరుగు ఉందంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను పెరుగు కన్నా చింతపండునే ఎక్కువ ఇష్టపడతాను.
చింతపండు పులుసు పోసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు. మీకు గ్రేవీ చిక్కగా అనిపిస్తుందంటే కొద్ది నీళ్ళు పోయండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు రుచి చూసుకోండి. మనం కనుక fried rice, biryani, vegetable pulao, roti, chapati, పుల్కా వీటితో పాటు కనుక ఈ కూర తింటూ ఉంటే ఉప్పు తక్కువ ఉంటేనే బెటర్ అండి. ప్లెయిన్ రైస్తో తినేప్పుడే కొద్దిగా ఉప్పు ఎక్కువ పడుతుంది.
5 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా. నా దగ్గర ఫ్రెష్ పుదీనా లేదండి, టెర్రస్ గార్డెన్ పుదీనా తీసుకొచ్చి కడిగి ఎండబెడతాను, దాని పౌడర్ ఇది.
దీని ఫ్లేవర్ ఫ్రెష్ పుదీనా కన్నా చాలా బాగుంటుందండి. పావు స్పూన్ గరం మసాలా వేసి మూత పెట్టి స్టవ్ ఆర్పేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ మటన్ కోఫ్తా టేస్ట్ వస్తుందండి. మీకు టేస్ట్లో ఏమాత్రం తేడా తెలీదు. చూడండి లోపల కూడా ఎంత బాగా ఉడికిందో, చూడడానికి కూడా మటన్ కోఫ్తా లాగా కనిపిస్తున్నాయి. Tasty tasty spicy kofta curry ready అండి. ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకే వీడియో కూడా కొద్దిగా లెంతీగా వచ్చింది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రొసీజర్ బాగా అర్థమైపోతుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you once again for watching our channel.